ఇది పక్కన పెడితే ఇప్పుడు ఆడోళ్ళు పొట్టి పొట్టి బట్టలు వేసుకోవడం వల్ల, జాకెట్లు ఈడి దాకా వేసుకోవడం వల్ల ఇట్లాంటి అత్యాచారాలు జరుగుతున్నాయి అంటారు కదా, దాని మీద ఏం చెప్తారు మీరు?
అది నిజం, నిజం.
ఉమ్.
ఇవాళ రేపు పదహారు గజాల చీర కట్టుకొని ఆడితే పదిలంగా ఉండాలి.
ఉమ్.
అటువంటిది మీరు బొడ్డు బయట పెడుతుర్రు, జాకెట్ అంతా చింపుకొని వస్తుర్రు, పైంట్లన్నీ పొక్కలు పెట్టుకొని వస్తుర్రు, సగం శరీరం, సగం తొడలు, సగం ఈపులు, సగం మెడలు, మీ ఛాతి ఎంత బయట పెట్టుకున్నాడు అవసరమా మనకు?
ఉమ్. ఉమ్.
టికుటాకు చేయాలంటే మీరు ఫేస్బుక్లలో రావాలంటే టికుటాకు చేయాలంటే ఆడది ఆడదాని వాళ్ళుగానే చేయాలి మీరు.
ఆ. ఉమ్.
మొత్తం మీరు చేసేది అందుకే అత్యాచారాలు జరుగుతున్నాయి. మీ శరీరం కనపడుతుంది మగోనికి, అందులో ఒకడు ఉంటాడు ఎర్రిలేసిన మొగోడు ఉంటాడు, తిక్కల ముండా కొడుకుంటాడు మొగోడు, వానికే అప్పుడు అనిపిస్తుంది ఏందిరా ఈ ఆడది శరీరం అంతా బయట పెట్టుకుందని చెప్పి దాని వెంట నాలుగు సార్లు పడతాడు.
ఉమ్. ఉమ్.
అది బస్ స్టాప్ కాడ ఉంటా, బస్ స్టాప్ కాడ రోడ్డు మీదకి పోతా, రోడ్డు మీద సినిమాకు పోతే సినిమాకు దాని వెంట పడుతుండ మొగోడు.
ఉమ్.
ఆడవాళ్ళు చాలా ఇబ్రేకంగా తయారవుతారు ఇవాళ రేపు. శరీరాన్ని బయట పెట్టుకుంటారు ఆడవాళ్ళు ఇవాళ రేపు.
ఉమ్.
అలా పెట్టుకోకూడదు.
ఉమ్.
ఆడది ఆడదాని వాళ్ళుగానే ఉండాలి, పద్దిరంగా కొంగు కప్పుకోవాలి, సింగులు కప్పుకోవాలి. కానీ మీరు అలా కాదు, అన్ని పొక్కలు పెట్టుకొని వస్తున్నారు, బీడీలతోటి పొక్కలు పెట్టుకొని రోడ్ల మీదకి వస్తున్నారు.
ఆ.
అందుకని అత్యాచారాలు జరుగుతున్నాయి.
నువ్వు ఇన్స్టాగ్రామ్ టిక్ టాక్ చూస్తావా మామ?
బాగా చూస్తా,
ఆ, అల్లా మరి చూపిస్తురుగా అంతా మరి.
అన్నీ చూపిస్తారు. అందుకే అంటున్నా కదా, ఏమన్నా ఆడోళ్ళు ఓ నేనే ఉన్న అందగత్తనని ఇవాళ దస్తరే అప్పటికి మూడు వాసన పడతాం.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకు మనకి ఇంత అందగత్తెలు ఎందుకమ్మా?
ఆ. మరి ఇప్పుడు మొగోళ్ళు కూడా మారాలి కదా. ఇప్పుడు కనపడ్డ
మొగోడు బుడ్డ కోసి పెట్టుకున్న మొగోడే అంటారు వాడిని.
ఇప్పుడు కనపడ్డ ఆడదానికల్లా పోతా అంటే తప్పు కదా అమ్మమ్మ.
కనబడ్డ ఆడోళ్ళ పోతుంటే వాని కర్మ అది వాందే, వీళ్ళు చేసే లెక్కలకే వాడు అంట పడుతుర్రు.
ఆ.
మరి
ఆ. వాళ్ళదేం తప్పు లేదంటారు.
వాళ్ళది ఏం తప్ప మొగోడు కింద గుడ కట్టుకొని పోతాడట మొగోడు.
ఆ.
ఆడది అట్లా కాదు కదా, అరటాకు పోయి ముళ్ళు మీద పడ్డ అరటాకే చినుగుతుంది, ముళ్ళు వచ్చి అరటాకు మీద పడ్డ అరటాకే చినుగుతుంది.
ఆ.
ఆడదానికే కష్టం.
ఆ.
ఆడది అనుమానంగా ఉండాలి ఆడది.
ఉమ్.
ఎందుకంటే ఈ రోజులు బాగలేవు.
ఉమ్.
వాళ్ళని చూసి వాళ్ళు ఇవాళ రేపు దుర్యోధనులు దుశాసనులు కీచకులయ్యారంతా. ఎక్కడ చూసినా ఇలా ద్రౌపది దేవిని కనుక కౌరవులు కనుక కొంగులు బట్టి దుర్యోధనుడు దుశాసనుడు గుంజినట్టు ద్రౌపదిని ఇవాళ వస్తాప్రాయం చేసినట్టు ఎత్తురు ఆడదాన్ని చూస్తే ఇవాళ మొగోళ్ళు అట్ట గుంజుతురు ఇవాళ బట్టలు బట్టి.
ఉమ్. ఉమ్.
అందుకని మనం అనిమనిగా ఉండాలి వాళ్ళ దగ్గర, అంతే. ఇక దూరంగా ఉండాలి వాళ్ళతోటి.
ఉమ్. అయితే ఈ అత్యాచారాలన్నీ బట్టలు ఇట్లా వేసుకోవడం వల్ల జరుగుతుంది.
ఇట్లా చేసుకోకూడదు.
ఉమ్.
మనం పద్దిరంగ పదిలంగా ఉండాలి. ఆడపిల్ల అంటే ఆడపిల్లలుగానే బతకరు మీరు, అంతే.
ఉమ్. అంతే. సరే ఇప్పుడు
కాలం మారింది, యుగం మారింది, మేము మారుతామంటే కాదది.
ఉమ్.
కాలంతో సరిగా మొగోళ్ళు కూడా మారి రాక్షసులు పుడుతురు మరి. అట్లంటే వెనకట అట్లా లేరు మొగోళ్ళు, ఒకే పెళ్ళం ఒకడే మొగడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు
ఇప్పుడు మరి అక్రమ సంబంధాలు ఎక్కువైతున్నాయిగా.
అక్రమ సంబంధాలు ఎక్కువ, ఒక్కొక్కరికి నలుగురు ఐదుగురు ఆరుగురు పది మంది కూడా.
అసలు అక్రమ సంబంధాలు ఎందుకు పెట్టుకుంటారు అంటారు? రీజన్ ఏంటి?
అయ్యో అది అందం ఉంది, ఇది బాగాలేదు, ఇది ఇద్దరు పుట్టిరు, ఇది ముసలి అయింది, ఇది వద్దు, అది బాగుంది, ఇంట్లో బిర్యానీ ఊక తెల్లగా తింటాం, ఇంట్లో బిర్యానీ తిన్నాం హోటల్, అది బిర్యానీ అట ఏది ఉంచుకున్నది.
ఆ. ఆ.
ఉంచుకున్నది బిర్యానీ, ఇది తెల్ల బువ్వ.
ఉమ్. ఉమ్.
ఈ బువ్వ తిని బువ్వ తిని బువ్వ తిని బువ్వ తిని ఓరు కొడుతుంది.
ఉమ్.
బువ్వ వద్దిగా బిర్యానీ తిందాం పారా హోటల్లా.
ఆ. ఆ.
అయితే చేసుకున్నది ఎట్లా, ఉంచుకున్నది ఎట్లా?
ఉమ్. ఉమ్.
ఉంచుకున్నది ఊరు చివరి వరకు కూడా రాదు, కట్టుకున్నది నీ కాటి వరకు వస్తుంది.
ఉమ్. ఉమ్.
కట్టుకున్నది నీ మూడు ముళ్ళ బంధముతోటి నీ ఏడు అడుగులు నడిచినందుకు నిన్ను కట్టుకున్నది నీ కాటి వరకు వస్తుంది నీ పెళ్ళం.
ఉమ్.
ఉంచుకున్నది ఊరు చివరి వరకు నెత్తి మీద కొంగేసుకొని ఊరు చివరి వరకు వస్తుంది, అందరు చూస్తారని వెనక తిరిగి వస్తుంది, వెనక వెనక వచ్చేస్తుంది, ఇక రాదు ఇక ఆడికి.
ఉమ్.
అది ఉంచుకున్నది, ఇది చేసుకున్నది.
ఉమ్. ఉమ్.
కట్టుకున్నది నీ కాటి వరకు వస్తుంది, ఉంచుకున్నది ఊరు చివరి వరకే వస్తుంది. అది అర్థం చేసుకోలేదు. సో ఉంచుకున్న దాన్ని చూసి చేసుకున్న దాన్ని చెట్లలో వదిలిపెట్టి వచ్చిండట మొగడు. పులి తినాలి, ఇది దీన్ని పులి తినాలి చచ్చిపోవాలని అడవిలో వదిలిపెట్టి వచ్చి వస్తే పులులన్నీ వస్తున్నాయట.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొగడు ఇంటికి వచ్చిండు.
ఉమ్.
ఉంచుకున్న దాని మాటల మీద వదిలిపెట్టి వస్తే పులులన్నీ వస్తే నేను ఎట్లా నన్ను మీరు చంపుతారు, నన్ను ఆహారం తింటారు మీరు, ఆహారం తినే ముందు నేను ఒక మాట అడుగుతాను చెప్పి పెద్ద పులులను అడిగిందట ఈ మహిళ.
ఉమ్. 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 ఉమ్.
ఏందమ్మా అంటే, ఒక్కసారి నా భర్తను కళ్ళతో చూసి వస్తా, ఆ తర్వాత మీకు బలి అవుతా అన్నదట.
ఉమ్. యా.
అనేటప్పుడు నా పెళ్ళని చచ్చిపోయిందా లేదా అని చెప్పి వీడు వచ్చి అప్పుడు చెట్టు కా చెట్టు చాటుకు చూస్తాడట. ఈ మాట వింటాడు.
ఉమ్. ఉమ్.
అయినా నా భార్యను చంపనీకి నేను రెడీ అయితే నన్ను నా గురించి ఆలోచన చేస్తుందని అప్పుడు వచ్చి బుద్ధి తెలుసుకొని వచ్చి పెళ్ళాన్ని తీసుకొని ఇంటికి తీసుకొని పోయి ఉంచుకున్న దాన్ని ఎలగొట్టి చేసుకున్న దాంతో సంసారం చేసిండట.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీకు అర్థమైందా ఈ డైలాగు?
అర్థమైంది.
ఉంచుకున్నది ఎంత, నేను చేసుకున్నది ఎంత, నా భార్య నా మేలు కోరుతుందని చెప్పి భార్యను తెచ్చుకున్నట్టు అడవిలోకి వెళ్ళి.
ఉమ్.
అంటే నీకు ఉంచుకున్నది గోడకేసిన సున్నం రాదు, ఉంచుకున్న దానికి పెట్టింది రాదు, నీ చేసుకున్నది నీ కడ వరకు ఉంటుంది, నీ కట్టె కాలేంత వరకు నీతోటి నడుస్తుంది నీ చేసుకున్న పెండ్లం.
ఉమ్. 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 ఉమ్.
తిన్నవాను ఒక్క మాట నువ్వు అడిగితే నిన్ను గంగాదేవిని కనుక శివుడు గంగను మోసినట్టు మోస్తుంది మొగోని ఆడది. నా భర్త నన్ను మందలిచ్చి అడిగిండు కదా అని అంత ప్రేమ చూపిస్తుంది నీ మీద మహిళ.
ఉమ్.
ఆడది నీ నీ పెండ్లం, నీ వంట అంత ప్రేమ ఉంటుంది, నీ మీద అంత ప్రేమ చూపిస్తుంది మహిళ.
ఉమ్. ఉమ్. ఉమ్.
తిన్నవాని ఒక్క మాట అడిగితే చాలు ఎక్కడనో ఉంటుంది ఆమె.
ఉమ్.